రష్యా మూడో ప్రపంచ యుద్ధానికి సిద్ధమవుతుంది. తన అత్యాధునిక ఆయుధమైన మరియు చాలా చాలా ప్రమాదకరమైన డెడ్ హ్యాండ్ సిస్టమ్ను రష్యా నిన్న యాక్టివేట్ చేయడం అనేది జరిగింది. దాని నుంచి మూడు మెసేజ్లు కూడా గత సోవియట్ యూనియన్ తర్వాత మొట్టమొదటిసారి యాక్టివేట్ అయిందంటే ప్రస్తుతం ఇదే మొదటిసారి. డెడ్ హ్యాండ్ సిస్టమ్ ఏంటంటే, ప్రపంచంలోని అన్ని దేశాలు కలిపి రష్యాపై న్యూక్లియర్ బాంబు చేసి రష్యాలోని ప్రెసిడెంట్ని, సైన్యాన్ని, ప్రజల్ని ఒక్కరిని కూడా బ్రతకకుండా మొత్తం అందరిని చంపేసినా సరే ఆ పేలిన న్యూక్లియర్ రేడియేషన్ ఆధారంగా ఈ డెడ్ హ్యాండ్ సిస్టమ్ రష్యాలో అమర్చబడిన సెన్సార్స్ ఆధారంగా భూకంప తీవ్రత మరియు వేడి, రేడియేషను, వాతావరణ మార్పులు అన్నింటినీ పసిగట్టి రష్యా కమాండ్ కంట్రోల్ సెంటర్కు మెసేజ్ పంపిస్తుంది. అక్కడ నుంచి ఎటువంటి సందేహము, ఎటువంటి మెసేజ్ కూడా డెడ్ హ్యాండ్ సిస్టమ్కి తిరిగి రాకపోతే మొత్తం సైన్యాధిపతులు, ప్రెసిడెంట్ అందరూ చనిపోయారని అది కన్ఫర్మ్ చేసుకొని వందల కొద్ది మిజైల్స్ని, అణుబాంబులని ఆయా దేశాలపై లాంచ్ చేసి మొత్తం ప్రపంచాన్ని నాశనం చేయగలిగిన శక్తి డెడ్ హ్యాండ్కు ఉంది. దీన్ని సోవియట్ కాలంలో కాలంలో అమెరికా, రష్యా కోల్డ్ వార్లో భాగంగా తనకి ఎప్పటికైనా అమెరికా ప్రమాదకరంగా భావిస్తూ రష్యా తయారు చేసుకున్న చాలా డేంజరస్ వెపన్ డెడ్ హ్యాండ్. అది చనిపోయినా కూడా ఇతర దేశాల మీద ప్రతీకారం తీర్చుకునే ఒక ఆయుధ వ్యవస్థ. దీన్ని రష్యా యాక్టివేట్ చేసిందంటే పరిస్థితి ఎంత దారుణంగా మారుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఉక్రెయిన్ నాలుగు వేల కిలోమీటర్ల దూరంలోకి చొచ్చుకు వెళ్ళి మరి దాడులు అంటే నలభై ఒక్క రష్యన్ బాంబర్స్ని నాశనం చేయడం అంటే రేపు పుతిన్ని కూడా చంపినా ఆశ్చర్యపడనక్కర్లేదు. దీనికి మొత్తం కారణం అమెరికా, నాటో దేశాలు వెన్నంటి ఉండి ఉక్రెయిన్కి రూట్ మ్యాప్స్తో సహా ప్రతి ఒక్కటి ఇచ్చి సాయం చేయడం వల్లనే ఇది కుదిరింది. లేకపోతే అంత పెద్ద దేశంలోకి వెళ్ళి నాలుగు వేల కిలోమీటర్లు వెళ్ళి దాడి చేసేంత శక్తి ఉక్రెయిన్కి ఏమాత్రం కూడా లేదు.